రాజమహేంద్రవరంలో నిర్వహించే రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల్లో చిరు వ్యాపారులకు నష్టం కలగకుండా అన్ని వర్గాల సహకారంతో సమగ్ర నగర అభివృద్ధికి కృషి చేస్తున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు నగర సమగ్ర అభివృద్ధి తీసుకోవాల్సిన చర్యలపై ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు తవ్వా రాజా ఆధ్వర్యంలో శనివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ చిరు వ్యాపారుల కోసం ఎంపిక చేసిన ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సామూహిక వ్యాపారం చేసుకోవాలని కోరుతున్నామన్నారు. చారిత్రాత్మక, సాంస్కృతిక సంప్రదాయాలు కలిగిన నగరంలో గోదావరిలో ఎక్కడ స్నానం చేసినా పుణ్యమేనని, దీన్ని భక్తులకు విస్తృతంగా ప్రచారం చేయాలని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ గోదావరి పుష్కరాలకు చిన్న వ్యాపారులను దెబ్బతీయవద్దని, నగరంలోని మూడు మేజర్ పాత డ్రైనేజీలను ఎస్టీపీ ప్లాంటుకు అనుసంధానించాలన్నారు. వైసీపీ నాయకురాలు జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ గత పుష్కరాల్లో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు భక్తుల క్రమబద్ధీకరించి యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు. బీజేపీ నాయకుడు కంటిపూడి సర్వారాయుడు మాట్లాడుతూ పవిత్ర గోదావరి పుష్కరాలకు స్నానాలకు భక్తులకు అన్ని రేవులకు మార్గాలను సూచించే బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. ఛాంబర్ అధ్యక్షుడు తవ్వా రాజా మాట్లాడుతూ పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే పుష్కరాలకు వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులను నష్టం కలగకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలన్నారు.
అంటే ఈ సంవత్సరంగా.
సో నాకు ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఈ మీటింగ్కి మాత్రమే, ఈ మీటింగ్కి వచ్చిన తర్వాత మాత్రమే మా సలహా సూచన ఇవ్వచ్చు అని అది మన దగ్గర అది ఆలోచన ఉండదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మంది కమిషనర్, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కార్పొరేటర్. సో అందరితో కలిసి మేము పని చేస్తున్నాము. సో వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాలంటే నా నుంచి ఒక suggestion, if Chamber of Commerce take it forward, మీరు ఇంట్రెస్ట్, ఎందుకంటే నేను వచ్చిన ఒక వన్ ఇయర్ అయింది, ఇంకా చాలా మందికి ఆఫీసర్స్కి అవగాహన ఉండకపోవచ్చు, వాళ్ళ ఎక్స్పీరియన్స్కి అంత మెమొరీ ఉండకపోవచ్చు. మీరు లోకల్ కాబట్టి ఖచ్చితంగా పుష్కర్ సంబంధించి కానీ, పుష్కర్ కాకుండా మన ఆ, మన టౌన్కి అభివృద్ధి సంబంధించి కానీ ఏమేం చేయొచ్చు, ఏమేమి మీకు ఆలోచన ఉంది, ఒక కమిటీస్ మీరు ఫామ్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏవైతే ఉన్నారో చిన్న చిన్న కమిటీస్ ఫామ్ చేసుకొని మేము ఏంటంటే జిల్లా లెవెల్లో మీటింగ్ పిలుస్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్డీఓ గారు ఒక ట్రాఫిక్ కమిటీ చూస్తుంటారు, మేము శానిటేషన్ కమిటీ చూస్తూ ఉంటాము. సో మీరు కూడా ఒక కమిటీ ఫామ్ చేస్తే మా మా దగ్గర రిపోర్ట్ ఉంటుంది. మేము కూడా మీటింగ్లో పెట్టినప్పుడు మిమ్మల్ని కూడా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్జిఓస్ కూడా ఏవైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా డొనేషన్ కానీ రకరకాల సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ ఏవైతే అనుకున్నారో, that structure will make it permanent. ఆ పర్మనెంట్ స్ట్రక్చర్ ఉంటేనే ప్లానింగ్ కూడా ఒక కలిసి ప్లానింగ్ చేయడం జరుగుతుంది.
రాజమహేంద్రవరం పుష్కరాల్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పుష్కరాల నిర్వహణ ప్రభుత్వ పరంగా యంత్రాంగం బాధ్యత అయినా పుష్కరాలు ఏదైతే ఉన్నాయో సంబంధించిన నగరంగా వివిధ పార్టీల్లో అనుభవం కలిగిన వ్యక్తులుగా, వివిధ పుష్కరాల్లో సేవ చేసిన వ్యక్తులుగా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో అందరి యొక్క సూచనలు తీసుకోవాలి. ఈ పుష్కరం మనందరిది, మనందరి బాధ్యత. వచ్చిన అతిథిని గౌరవపదంగా స్వాగతించాలి. వచ్చిన వారి వలన నగరంలో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా నగరవాసుల్ని చూసుకోవాలి. వీటన్నిటిపైన గత సంవత్సరంగా గౌరవ కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, నేను కానీ, గౌరవ ఎంపీ గారు, మంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరి స్థాయిలో వారు వారికి ఉన్న అవగాహన అనుభవంతో ఈ సంవత్సరం పొడుగునా నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఓ పక్కన పెరుగుతున్న నగరాన్ని దృష్టిలో పెట్టుకొని సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ, పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని అండర్ గ్రౌండ్ పవర్ కేబులింగ్ కానీ, కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని నగరంలో రాజమండ్రి సిటీలో అదనంగా రెండు సబ్స్టేషన్స్ తెచ్చుకోవడంలో కానీ, అదనంగా ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్ పెట్టడంలో కానీ చాలా చొరవ చూపిస్తా ఉంది. Integrated traffic manage system I T M S ద్వారా గతంలో ఏ విధమైన తప్పిదాలు జరగకుండా ఎక్కడికక్కడ పుష్కర నగరాలు పెట్టి అక్కడ స్క్రీన్స్ పెట్టి ప్రజలు ఈరోజు బస్సు వచ్చింది, ఆ బస్సు ద్వారా ఎంతమంది వచ్చారు, ఏ ఘాటుకి వెళ్తున్నారు, ఒక ట్రైన్ వస్తూ ఉంది, ఎంతమంది వస్తూ ఉన్నారు, ఏ ఘాటుకి వెళ్తున్నారు, ఏ ఘాట్లో ఎంత రద్దీ ఉంది, పుష్కర నగరాలు ఎక్కడ ఉన్నాయి, అక్కడ రద్దీ ఉంటే ఎక్కడ మనం దగ్గరలో ఉన్న పుష్కర నగరంలో ఉండొచ్చు, సేద తీర్చుకోవచ్చు, కాస్త తిని రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏ ఘాట్లో తక్కువ అయితే ఆ ఘాటుకి ఎలా వెళ్ళాలి, ఇదంతా కూడా తెలియచేసే విధంగా ఐటీఎంఎస్ ద్వారా ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకొని మొత్తం road transport, air transport, railway, road మాధ్యమంలో వచ్చిన కార్లు కానీ అన్నింటినీ కూడా ఇంటిగ్రేట్ చేసే విధంగా కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తా ఉన్నాం. దీని ద్వారా హోల్డ్ చేసే విధంగా ఒకవేళ ఘాట్స్ ఎక్కువైతే పబ్లిక్ దగ్గరలో ఉన్న నగరంలో పబ్లిక్ని హోల్డ్ చేసే విధంగా ఆ వ్యవహారం కూడా దృష్టి సారిస్తూ, అలాగే నగరాన్ని పట్టి పీడిస్తున్న ఏదైతే నీట మునిగే ప్రాంతాలు మేము చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
అవగాహన చేసుకోవడం ఒక లెక్క అయితే సమస్యను పరిష్కరించాలన్న ఆలోచన రావడం అన్నది ఒక లెక్క. అవగాహన చేసుకున్నాం. అవగాహన చేసుకుంటూ అక్కడ ఏదో నీట మునుగుతుంది కాబట్టి హైట్ పెంచేస్తే కాదు, హైట్ పెంచితే పక్క ప్రాంతం నీట మునుగుతుంది కాదు. వీటన్నిటిని కూడా ఇంటర్ కనెక్ట్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ముందుగా విఎల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ సమస్య, హుక్కంపేట డీమార్ట్ వెనకాల ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ నేరో అవ్వడం పెద్ద చేస్తున్నాం. మీరు వెళ్తే చూడొచ్చు, పెద్ద పెద్ద పని నడుస్తూ ఉందో. ఒక పదిహేను రోజులు ఆ సమస్య పరిష్కరించగలిగితే విఎల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నీట మునిగే పరిస్థితి ఉండదు. లలితానగర్ బోధి స్కూల్ ఆదింప దెబ్బ కనెక్ట్ అయ్యే పాయింట్, అక్కడ మేజర్ ట్రైన్ కట్టుకున్నాం. లింగంపేట వాంబే అమ్మక ఎన్ఆర్సీకి, ఎన్ఆర్సీ నుంచి నల్లా ఛానల్ అమ్మంటే గోదావరిలోకి వెళ్తా ఉంది. అంటే ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్ళే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. అభివృద్ధి, అలాగే అభివృద్ధితో పాటు ఒక ప్రాంతానికి కాకుండా వికేంద్రీకరణ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. చాలా నమ్మకం ఉంది, సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు, సమర్థవంతమైన వ్యక్తుల్ని మీరు ఎన్నుకున్నారు. అలాగే రాజకీయ పార్టీలు అందరి యొక్క సూచనలు కూడా తీసుకున్నాం. వారి అనుభవాన్ని తెలియచేయమన్నాం. వారు గ్రహించిన ఏదైతే గత పుష్కరాలు కానీ కానీ మునుపున్న దాంట్లో ఉన్న సమస్యలు చెప్పమన్నాం. అది మళ్ళీ పునరావృతం కాకుండా స్వాగతించే విధంగానే అన్నీ కూడా చేస్తా ఉన్నాం. గతంలో చూసాం, కొన్ని కార్యక్రమాలు నగరంలో జరిగినప్పుడు అనుభవం కలిగిన వ్యక్తులు ఏంటిది అఖిలపక్షాన్ని పిలండి అంటే అఖిలపక్షం అదంటూ ఉందా దాన్ని పిలాలని అడిగిన ప్రజాప్రతినిధులు చూసాం. ఆ పరిస్థితులు రానివ్వం, అన్నీ కూడా స్వాగతిస్తాం, తీసుకుంటాం, సమస్య లేకుండా. అలాగే నగరంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ పుష్కరాలకు కానీ ఏ విధమైన చిరు వ్యాపారస్తుడికి ఇబ్బంది కలగనివ్వము. చిన్నవాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, వాళ్ళు కడుపు కొట్టము. ఇప్పటికే అనేకమైన చోట్లలో చిరు వ్యాపారస్తులు అందరినీ కూడా రీలొకేట్ చేసి వాళ్ళకి లొకేషన్స్ ఇచ్చి ఐడి కార్డ్స్ ఇచ్చి వాళ్ళ వ్యాపారం వాళ్ళ వ్యాపారం సజావుగా జరిగే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఉదాహరణకి వై జంక్షన్ నుంచి లాలా చెరువు ఉన్నవారందరినీ ఒక యూనియన్ కింద పెట్టి ఐడి కార్డ్స్ ఇచ్చి ప్రతి ఒక్కరిని లొకేట్ చేసి ఎవరు కూడా వృత్తి కోల్పోకుండా చేస్తున్నాం. అదే జరుగుతుంది. అలాగే ఓల్డ్ సిటీ ఏదైతే ఉందో ఓల్డ్ సిటీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఆస్తి నష్టం కూడా కలగకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని అందరినీ కూడా తెలియజేస్తూ ఎన్జిఓస్ ఫుడ్ సప్లై చేశారు గత పుష్కరాలు, వాళ్ళందరినీ కూడా క్లస్టర్ కింద వేసుకొని ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు కూడా సూచనలు ఇచ్చారు. ట్రాఫిక్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రాఫిక్ కమిటీ రండి, రెవెన్యూ పరంగా ఇంట్రెస్ట్ ఉండి ఏదైతే ఈ రీలొకేషన్స్ ఇవన్నీ జరిగితే వాళ్ళు రమ్మన్నాం, శానిటేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు కమిటీ ఏమన్నాం. ఈ కమిటీలు కూడా ఫర్దర్గా అధికారికంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ కమిటీలు కూడా పిలిచే కార్యక్రమం తీసుకుంటున్నాం. ఏదో చివరాఖరిలో భోజనాలు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి మీకు ప్లేస్ ఇస్తామని కాదు, ముందు నుంచి వాళ్ళని ఎక్కడ పెడదాం, వాళ్ళు అక్కడ పెడితే ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వచ్చిన యాత్రికులు ఎవరైతే ఉన్నారో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత కడుపు నిండా తిని ప్రశాంతంగా వాళ్ళ ఊరి ప్రయాణం గమ్య ప్రయాణం చేసేటప్పుడు వెళ్ళడానికి ఏం చేస్తే మంచిదన్న దాని మీద ఒక ప్రణాళిక బద్ధంతో వెళ్తా ఉన్నాం. అన్నీ కూడా మంచి జరగాలని నా దేవుడు కూడా ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.